Energetic and beautiful anchor Sreemukhi ఈ మధ్య బుల్లితెరపై హంగామా క్రియేట్ చేస్తుంది. ఇప్పటికే స్మాల్ స్క్రీన్ పై స్టార్ యాంకర్స్ రేంజ్ కి ఎదిగిన అనసూయ భరద్వాజ్ అండ్ రష్మి గౌతమ్లకి గట్టి పోటీనిస్తోంది మాత్రం యాంకర్ శ్రీముఖి అని చెప్పొచ్చు. అందమైన ఈ యాంకర్ ఎవరు ఎక్స్పెక్ట్ చేయనట్టు బిత్తిరి సత్తికి పడిపోయింది. 2017 కొత్త సంవత్సరం సందర్భంగా జనవరి 1న Bithiri Sathi anchor and actress అయిన శ్రీముఖిని ఇంటర్వ్యూ చేశాడు తనదైన స్టైల్లో. ఈ ప్రోగ్రామ్ ఫార్మెట్ ప్రకారం ఏవో కొన్ని క్వశ్చన్లు శ్రీముఖిని బిత్తిరి సత్తి అడగాల్సి ఉంది. బట్ బిత్తిరి సత్తి ఇన్నోసెన్స్ కి, కామిక్ టైమింగ్ కి శ్రీముఖి పడిపోయినట్టే ఉంది. ఇంటర్వ్యూ జరిగినంతసేపు సత్తికి I love you చెప్తూనే ఉంది. అక్కడితో ఆగిందా? తనతో నచ్చానా లేదా, పెళ్లి చేసుకుంటావా లేదా అని 2-3 సార్లు అడిగింది. ఇదంతా షో టీఆర్పీ కోసమేనని కొందరు అంటున్నా సత్తిపై శ్రీముఖి ఫిదా అయిందనేది మాత్రం నిజం. ఇక ఇంటర్వ్యూలో సత్తి శ్రీముఖిని కొన్ని ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్ అడిగాడు. నువ్వు కూడా బాగానే మాట్లాడతావు కదా, జబర్దస్త్లో ఎందుకు చేయలేదు అని. దీనికి శ్రీముఖి ఆన్సర్ మాత్రం డైరెక్ట్గా ఇవ్వలేదు. కాకపోతే తను చెప్పిన సమాధానాన్ని బట్టి జబర్దస్త్ ఆఫర్ వచ్చినా తను చేయలేదు అన్నట్టే ఉంటుంది ఆ సమాధానం. ఇక తన దగ్గర బ్లాక్ మనీ ఉందా అని కూడా సత్తి తన స్టైల్లో అడిగి ఆడియన్స్ ని తెగ నవ్వించాడు. అఫ్కోర్స్ తన దగ్గర లేదని చెప్పిన శ్రీముఖి పెళ్లి గురించి అడగ్గా తనకింకా 24 ఏళ్లే అని, పెళ్లికి చాలా చిన్నదాన్ని అని చెప్పింది. ఇన్ని అడిగిన బిత్తిరి సత్తి బిత్తిరిగానే ఓ ఇంటెలిజెంట్ అండ్ కాంట్రవర్షియల్ సిచ్యుయేషన్లో పెట్టాడు శ్రీముఖిని. రవి అండ్ శ్రీముఖి లవర్సేనా అన్నట్టు సత్తి స్టేట్మెంట్ చేశాడు. కానీ ఈ క్వశ్చన్కి ప్రాపర్ ఆన్సర్ ఇవ్వని శ్రీముఖి మాట మార్చింది. దీన్ని బట్టి వీళ్ళిద్దరి మధ్య కుచ్ కుచ్ హోతాయే నడుస్తూనే ఉన్నట్టు డౌట్ వస్తుంది. ఏదేమైనా బిత్తిరి సత్తితో చిలిపి చిలిపిగా మాట్లాడుతూ శ్రీముఖి షోని బాగానే ఎంజాయ్ చేసింది.